హలో అండి, ఎలాగున్నారు అందరూ బాగున్నారా? ఈరోజు లాంగ్ వీడియో అయితే తీశాను. ఈరోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏమేమి చేశానో అవన్నీ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఓకేనండి, మార్నింగ్ అయితే పూజ అంతా అయిపోయింది. ఇదో గుమ్మం దగ్గర అయితే ఇలాగైతే ముగ్గు పెట్టుకుంటాను. ఫస్ట్ అయితే తులసమ్మని చూపించాను కదా, అందరూ అయితే దండం పెట్టుకోండి. నేనైతే ఫస్ట్ తులసమ్మని చూపించాను, లాంగ్ వీడియో తీశాను కాబట్టి. ఓకేనండి, ఇప్పుడైతే గుమ్మం దగ్గర ముగ్గు అయితే అయిపోయింది. పూజ జాడు మొత్తం అయితే అయిపోయింది. పూజ అంత కార్యక్రమం మొత్తం అయిపోయింది. ఎందుకంటే మార్నింగ్ నుంచి చెప్పావు ఆ పూజ అంతా అయిపోయింది అని అనుకోదండి. మా ఆయన ఉండేటప్పుడు ఇంట్లో వీడియో తీస్తే ఒప్పుకోడు. అందుకోసం ఆయన వెళ్ళిపోయిన తర్వాత అయితే డ్యూటీకి వెళ్ళిపోయిన తర్వాత నేను ఒకదాన్ని ఉంటాను కాబట్టి ఏమైనా చేసుకోవచ్చు. ఆ ఫోటోలు వచ్చేసి మా అన్నయ్యలు, మా వదినలు, మా మేనగోడలు, మేనల్లుళ్ళు అందరూ ఉన్నారు. ఫ్యామిలీ ఫోటో అయితే నేనైతే మా మేనగోడల ఫంక్షన్కి తీసుకున్నాను. అప్పుడు గుర్తుగా ఉంటుందని నేనైతే ఫ్రేమ్ అయితే కట్టించుకున్నాను. దానికి కట్టించడానికి ఫోటో 1200 అయితే అయింది. ఓకేనండి, నా సామ్రాజ్యం అయితే చూసేసేయండి. ఇదనమాట మనకు ఆడవాళ్ళకి సామ్రాజ్యం ఏముంటుంది, కిచెన్ తప్ప ఏముండదండి. అయితే నేను మొన్న చూపించాను కదా, షార్ట్ వీడియో పెట్టాను, ఇది కొనుక్కున్నాను మట్టి కళాయి అని. మట్టి కళాయిలు 3 కొన్నానంట. 3 చిన్నవి 2 కొన్నాను, పెద్దది ఒకటి కొన్నాను. ఈ మూడిట్లోనూ అదైతే యూజ్ చేయడానికి అది తీసాను. ఆ రోజు చూపించాను కదా చిన్నది. ఈ రోజు లాగానండి నైటల్లో అయితే వాటర్లో నానబెట్టేసి మళ్ళీ మార్నింగు ఇలాగా ఓపెన్ చేసి కళాయి గ్యాస్ మీద పెట్టానంట. పెడితే అలాగ అయిపోయింది ఆ రోజు. ఈరోజు చూడాలి మరి ఏమవుతుంది ఏంటో. ఇంకైతే వన్ డే ఎగస్టు చేద్దామని. మార్నింగ్ మా ఆయన మార్కెట్కి వెళ్ళారు, కూరగాయలు అయితే తీసుకొచ్చారు. ఒక్క బీరకాయ తెచ్చారు చూడండి. కేజీ బీరకాయలు ఉన్నా కూడా కూర ఇంతే అవుతుంది. ఒక్క బీరకాయతో ఎంత కూర వండుతాను? సరేలే అర కేజీ అట బీరకాయ, ఒక బీరకాయ 20 రూపాయలు అర కేజీ. అక్కడికి వచ్చేసి అరటికాయలు 2 తీసుకొచ్చారు. ఈరోజు నాన్ వెజ్ తినాం కదా, ఏదైనా నీసు తినాం కాబట్టి కూరగాయ వండుకోవాలని తీసుకొచ్చారు. అయితే అరటికాయ ఫ్రై అయితే చేయాలి. బీరకాయ అయితే తర్వాత ఎప్పుడైనా వండుకోవచ్చులే అని పక్కనైతే పెట్టేశాను. ఒక్క బీరకాయతో ఎంత కూర అవుతుంది, అది పప్పులైనా వేయాలి, లేకపోతే ఏదైనా మిక్స్ అయినా ఉంటే అది చేసుకోవాలి. అది ఇప్పుడైతే నేను పప్పు పెట్టడానికి అయితే రెడీ అయిపోయాను. కొంచెం అయితే పప్పు ఇద్దరు వాళ్ళ కోసం కొంచెం ఒక గ్లాస్ అయితే పెట్టుకున్నాను. నాకు ఈ ప్రతి దాంట్లోన చిన్న చిన్న గ్లాసులు పెట్టుకొని కొల అయితే పెట్టుకుంటానండి. ఏదైనా కూడా ఏ పప్పు అయినా కూడా ఉప్మానకైనా నెక్స్ట్ గోధుమ రవ్వ ఏదైనా ఉంటుంది కదా, దానికి నేనైతే చిన్న చిన్న గ్లాసులు అయితే పెట్టుకుంటాను కొల అనమాట. మనకి కొల ప్రకారంగా వేసుకుంటే అది తెలుస్తుంది అనమాట. రోజు కొనుక్కుంటాం కదా, ఎంత ఎంత వేసితే అది మిగిలిపోతుంది. ఒక గ్లాస్ ఇస్తాం అనుకో మార్నింగ్కి ఈవినింగ్కి సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి పప్పులోనైతే అన్నీ వేసేస్తున్నాను. ఈరోజైతే సింపుల్గా పప్పు చేసేద్దామని అన్నీ అయితే దాంట్లో వేసేస్తున్నాను. టమాటా, ఆనియన్, పచ్చిమిరపకాయలు, కారము, పసుపు అన్నీ వేసేస్తున్నాను. సాల్ట్ కూడా. పసుపు ఎప్పుడైనా చూడండి, పసుపు అయితే తక్కువ వేయండి. నెక్స్ట్ వచ్చేసి పప్పులోన పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకొని కారం అయితే వేయొద్దండి, ఎండు కారము. పచ్చిమిరపకాయలు వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఎండు కారం వేస్తే నార్మల్గా ఉంటుంది కానీ ఎవరికి ఏ ఇష్టమైతే అది చేసుకోండి, అంటే టేస్ట్ వేరేగా ఉంటుంది అని చెప్తున్నాను. నేను పప్పులో అయితే పచ్చిమిరపకాయలు మాత్రమే వేస్తాను, కారం వేయను అసలు. ఓన్లీ పసుపు అయితే చిటికెడే వేస్తాను, అంత ఎక్కువ కూడా వేయను.
ఇప్పుడు వచ్చేసి చింతపండు కొంచెం వేసుకోండి, ఎందుకంటే అన్ని కలిపేసి పెడుతున్నాను కదా, చింతపండు వేసుకుంటే బాగుంటుంది, కస్సులాగా ఏమో ఉండదు. నెక్స్ట్ వచ్చేసి మెయిన్ పాయింట్, ఇదైతే మీరు గుర్తుంచుకోండి ఎవరైనా కానీ. మనము పప్పు పెట్టేటప్పుడు ఆ విజిల్ వస్తుంది కదా, విజిల్ వచ్చేటప్పుడు దాని పైలెళ్ళి వచ్చేసి పప్పు వచ్చేసి బయటకైతే వచ్చేస్తుంది కదా, మొత్తం గ్యాస్లో అయిపోవడము కుక్కర్లో అయిపోవడం అయిపోతుంది. దాంట్లో ఖాళీగానే ఒక గిన్నె కానీ పెట్టుకొని మనం కానీ ఇలాగని పప్పు పెట్టుకుంటే అస్సలు ఒక్క చుక్క కూడా పడదు. మీకు విజిల్ వేసినోడు కూడా చూపిస్తే చూడండి, అసలు ఒక్క చుక్క కూడా బయటకు అయితే రాదు. ఇలా కానీ చేసుకోండి, ఈ ట్రిక్ అయితే ఉపయోగించండి. ఇప్పుడు వచ్చేసి నేనైతే అరటికాయలు అయితే కోసుకొని ఫ్రై చేయడానికి అయితే కోసుకుంటాను. ఓకేనండి, ఇంకేంటి ఎలాగున్నారు అందరినీ? లాంగ్ వీడియో అయితే చాలా రోజులకి పెడుతున్నాను. ఇప్పుడు ఏంటంటే యూట్యూబ్ చెప్పిందని అందరు కూడా అంటున్నారు, కానీ మారింది, అప్పట్లా కాదు, ఇప్పుడు వేరేగా మారిపోయింది అని అయితే చెప్తున్నారు. అది నిజమో అబద్ధమో నాకైతే తెలియదు. ఇప్పటికైతే 2 years అయిపోతుంది నేను యూట్యూబ్ చేసి, కానీ నాకు ఏమీ అనిపించట్లేదు. సరేలే ఎప్పటికైనా అవుతుంది అనే నమ్మకంతోనైతే చేస్తున్నాను. ఓకేనండి, మనమే కనిపించాలి, మన వాయిసే ఉండాలి అని చెప్తున్నారు, అది కూడా పాయింటేని. నెక్స్ట్ నాకు టైం కొంచెం దగ్గరలో ఉన్నది, లాంగ్ వీడియో పెడితే కొంచెం టైం కలుస్తుంది అని కూడా కొంతమంది చెప్పారు. అలాగే అని లాంగ్ వీడియో అయితే పెట్టడం అయితే జరుగుతుంది. కానీ టైం అయితే దొరకట్లేదు. కొంచెం టైం తీసుకొని ఈరోజు అయితే స్టార్ట్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి Day 1 Day 2 అలాగైతే కంటిన్యూ అయితే వీడియో అయితే అవుతుంది. దయచేసి కొంచెం అయితే సపోర్ట్ అయితే చేయండి. చూసిన వెంటనే అయితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వేరే వాళ్ళకి షేర్ అవుతుంది, వాళ్ళు కూడా నా వీడియో చూసే అవకాశం ఉంటుందంట. అలాగా మీరు సపోర్ట్ చేసినట్లు ఉంటుంది. ఓకేనా? ఇప్పుడైతే నేను కూర అయితే కోస్తాను. అరటికాయలు అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు అరటికాయలు అయితే సింపుల్ అండి. ఈ కర్రీ అయితే 5 నిమిషాల్లోనే అయిపోతుంది. అరటికాయ ఫ్రై అంతా మనకి టైమే ఉండదంట. 5 నిమిషాల్లోనే చిటికైతే చాలండి, కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇంకోటి ఏంటంటే నిన్న మనసు అయితే ఏం బాగాలేదండి. నిన్న వీడియో అస్సలు తీయలేదు, షార్ట్ వీడియో తీయలేదు, అసలు లాంగ్ వీడియో కూడా తీయలేదు. నేను ఏదైనా నాకు ఈ మైండ్కి ఏదైనా పని ఉండాలి, ఇంట్లో కాదు బయటే కాదు, ఏదైనా పని ఉంటే మాత్రం పని మీద అయితే నాకు ధ్యాస వెళ్ళిపోతుంది. లేదు ఇంట్లో నేను ఖాళీ కూర్చున్నా మా ఆయనతో మాత్రం కంపల్సరీ నేనైతే గొడవ చేసుకుంటాను. అది ఏ పరంలో ఎట్లెళ్ళి వస్తుందని తెలియదు, ఎట్లెళ్ళి తిప్పి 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 తీసుకుని వచ్చి గొడవ అయితే పెట్టించుకుంటాను. దేని గురించి అయినా గొడవ, చిన్న దాని గురించి అయినా గొడవ పెట్టించుకుని మాట్లాడడం మానేస్తాను. మీరు కూడా అలా చేస్తారా? నాకైతే అలవాటు, మా ఇంట్లో కానీ మా ఆయనకాడ కానీ అలాగైతే అలవాటు అయిపోయింది. కానీ మా ఆయన ఏం పట్టించుకోడు, ఇది ఎలాగే చేస్తుందిలా అని వదిలేస్తాడు. ఒక డే వాళ్ళు వదిలేస్తాడు, తర్వాత ఆయన మాట్లాడతాడు, ఓకే మళ్ళీ కంటిన్యూ అయిపోద్ది అనమాట. అలాగ ఉంటుంది నా మైండ్. నాకు ఏదైనా పని ఉండాలి, నేనంటే ఇంట్లో పనులు చేసుకొని మిషన్ వర్క్ అయితే నేను చేసుకుంటాను. ఆ టైంలో మిషన్ వర్క్ లేకపోయిందా మా ఆయన ఇంట్లో ఉన్నాడా కంపల్సరీ నాకు మా ఆయనతో గొడవ చేసుకోవాలని అనిపిస్తుంది. ఓకేనండి, అటు సైడ్ అయితే వంట అయితే చేస్తున్నాను, అటు సైడ్ వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేస్తాను. రై అయిపోయినాయి, కొంచెం తీసేస్తున్నాను. ఈ ఇంట్లో మార్నింగు లేచిన వెంటనే పూజ జాడు మొత్తం పూజ కార్యక్రమం అన్నీ అయిపోతాయి కదా, టిఫిన్లు అన్నీ అయిపోతాయి. అయిపోయిన తర్వాత ఇది పని అయితే అటు వంట చేస్తాను, ఇటు వచ్చేసి బట్టలు అయితే ఉతికేస్తానండి. నా వన్ డే తర్వాత వన్ డే బట్టలు అయితే ఉతుకుతాను. లేదు మా ఆయన వరదలు అన్నీ ఉంటే రోజుకి అవుతుంటవి ఆటోమేటిక్గా. ఇక్కడ వచ్చేసి కర్రీ అయితే తాలింపు పెట్టేసాను కదా, అయితే కర్రీ అయితే అవుతుంది. ఓకేనండి, మీరైతే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. నా కష్టం కొంచెం అర్థం చేసుకోండి. ఇంకేంటండి దీంట్లో కూడా ఎంతమంది అండి దీంట్లో పసుపు కారము అన్నీ వేస్తారు, కర్రీ అంతా అన్నీ వేస్తారు, మళ్ళీ ఏంటి నువ్వు అడుగుతున్నావు అని అనొద్దండి. ఓన్లీ పసుపు అయితే చాలు. దీంట్లో కూడా పప్పులో పసుపు వేయకొద్దండి, కానీ దీంట్లో పసుపు అయితే వేయండి. పప్పులో కొంచెం చిట్టుకుడే చిట్టుకుడు కలర్ మీకు కావాలంటే వేసుకోండి. మా ఊర్లోన అసలు పప్పులో పసుపు వేయరండి కొంతమంది అయితే. మా ఊర్లో కాంటోలు ఎక్కువ ఉంటారు, వాళ్ళైతే పసుపులో పప్పు వేసావా అని అంటారు. మా ఈదిలో ఎక్కువ ఉంటారు కాబట్టి ఇదొకటండి. కర్రీ అయితే కంప్లీట్ రెడీ అయితే అయిపోయింది. నేను సింపుల్గా వండేస్తాను, అంత టైం ఏం తీసుకోదు. ఇప్పుడు పప్పు నెక్స్ట్ వచ్చేసి కర్రీ అయిపోయింది చూడండి. ఇప్పుడు పప్పులో గిన్నె పెట్టాను కదా చూడండి, ఆ వాటర్లో అయితే ఆ గిన్నెలోకి వెళ్ళిపోతుంది, అసలు మనకు బయటకే రాదు. చూసారా అలా ఉంటుందంట. విజిలేసినట్టు చూసారు కదా, అసలు బయటకే రాలేదు. ఆ మూత మీద చూడండి ఒక్క చుక్క కూడా పడలేదు, ఇలా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి పప్పు అయితే ఉడికిపోయింది. కవును కొట్టేసుకొని తాలింపు పెట్టేసి పోపు అయితే ఏముండదు. 2 వెల్లుల్లిపాయ రవ్వలు తీసి కచ్చిపిచ్చి దంచేసి ఆ వెల్లుల్లిపాయ రవ్వలు వేసేసి కొంచెం జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసేసి తాలింపు అయితే పెట్టేసుకుంటున్నాను. టేస్ట్ అయితే సూపర్గా వచ్చేసింది, చాలా బాగుంటుంది. ఇలా కూడా బాగుంటుంది పప్పు, చాలా రకాలు ఉండొచ్చు పప్పు అయితే, ఎన్ని రకాలు లెక్క ఉండదు అనమాట, బాగుంటుంది. ఇప్పుడైతే పప్పు అయితే అయిపోయింది, పప్పు తాలింపు అయితే అయిపోతుంది. రైస్ అయితే తర్వాత పెడతాను, మా ఆయన 1 గంటకు వస్తారు. అప్పుడు వచ్చే ముందులో 10 నిమిషాల ముందులో అయితే పెడతాను, ఎందుకంటే కుక్కర్లో పెట్టేస్తాను కాబట్టి అంత టైం ఏం తీసుకోదు నాకైతే. వంట విషయంలోనైతే నేను అరగంటలోనైతే వండేసి పెట్టేస్తాను ఏది కానీ కూడా. ఇప్పుడైతే కూర పప్పు రెడీ అయిపోయింది. రెడీ అయిపోయిన తర్వాత ఇప్పుడు బట్టలు వేసాను కదా, బట్టలు అయితే డ్రై అయిపోయినాయి. ఇప్పుడు బట్టలు తీసేసి బయట ఆరబెట్టాలి. ఇక్కడ ఏంటంటే రోజుకి వర్షం పడుతుంది, బట్టలు అస్సలు ఎండేసినా కూడా ఎండట్లేదు. ఇంట్లో ఎండేద్దామంటే ఇంట్లో ప్లేస్ లేదు, బయట అయితే రోజుకు వర్షం పడుతుంది. ఏ టైంకి వస్తుందో వర్షమో తెలియట్లేదు, దానివల్ల బట్టలు కూడా ఎండట్లేదు. రోజు బట్టలు రోజు అదే వన్ డే తర్వాత వన్ డే ఉతుకుతున్నాను కానీ అయినా ఎక్కువైపోతున్నాయి చూడండి. ఇవి నిన్న మొన్న నేసినానండి, ఇంతవరకు ఆరలేదు. ఈరోజు మార్నింగ్ కొంచెం ఎండెక్కిందా సరేలే అని ఎండెక్కింది ఎండిపోతాం అంతటికి అంతలోనే వర్షం వచ్చేసింది. అవి కూడా కొంచెం కొంచెం ఎండున్నాయి. సరే ప్యాన్ కింద నేసిద్దామని తీస్తాను. ఇప్పుడు ఉతుకున్న బట్టలు అయితే కంపల్సరీ వేయాలి కదా. అది కూడా అది మోసం చూడండి ఎలాగుంది క్లైమేటు, మబ్బు మబ్బుగా ఉంది, వర్షం వస్తుంది. అటు సైడ్ పరదా కట్టున్నారు కదా, నేను వచ్చిన కానీ చూస్తున్నాను. అటు సైడ్ అయితే ఇల్లు కట్టున్నారు, దానికోసం అయితే పరదా కట్టున్నారు. అసలు సిమెంట్ అయితే మా బాల్కనీలోనే పడుతుంది. ఇది బాల్కనీ అంట. ఇవి ఎన్ని రోజులకి ఎండుతావో బట్టలు అస్సలు తెలియదు.
ఇలా ఉంటుందండి. మార్నింగ్ టిఫిన్ అయిపోయిన తర్వాత ఈ పని ఉంటుంది, ఈ పని అయితే చేసుకోవాలి. ఇవన్నీ అయిన తర్వాత కొంచెం టైం ఉంటే మెషిన్ అయితే ఎక్కుతాను. కొన్ని బట్టలు అయితే కుట్టుకోవడానికి ఎవరైనా ఇస్తారు కదా, అవి అయితే కుట్టుకుని ఇంట్లో ఉన్నవైనా ఏదైనా కుడతాను. ఖాళీగా అయితే ఉండను, ఏదో పని చేసుకోవాలి కదా అని చేసుకుంటాను. ఓకేనండి, ఇంకేంటి అలా ఉంటుందంట. మనం ఇంట్లో ఎన్ని పనులు చేసినా బయట వాళ్ళకి ఎవ్వరు ఇంట్లో ఉన్నా కదా ఏం చేస్తాను అని అంటున్నారు. ఈ పనులలో ఎవరు చేస్తారండి? సింపుల్గా అయితే మీరు ఒక మాట అనేస్తారు, ఇంట్లో ఉండి ఏం చేస్తున్నారు, ఇంట్లో వండుకొని తిండే కదా అంటే ఆ వంటనే ఎంత టైం పడుతుంది, అది ఎన్ని రకాలు చేయాలి, సింపుల్గా అనేస్తారు. కానీ కొయ్యాలా, వండాలా, గిన్నెలు తోమాలి, ఇల్లు ఊడవాలి, బట్టలు ఉతకాలి, ఇవన్నీ పనులు కదా, పనులే కదా. చేసిన వాళ్ళు అదే పని అంటారు, చేయని వాళ్ళు కూడా అదే పని అంటారు, అదే మాట అంటారు. అసలు ఏమనాలో తెలియదు. ఇప్పుడైతే బట్టలు అయితే ఆరబెట్టేసానండి. బట్టల పని అయితే అయిపోయింది, వంట అయితే సగం అయిపోయింది, ఓన్లీ రైస్ పెట్టడమేనండి. ఇప్పుడు వచ్చేసి ఇవి ఉన్నా కదా గిన్నెలు, ఈ గిన్నెలు అయితే తోమేసి పక్కన అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే రెడీగా కంప్లీట్గా అయితే పని అయితే అయిపోయింది. ఓకేనండి, మరి ఉంటాను. Okay bye. మళ్ళీ రేపైతే మరొక వీడియోతోనైతే మళ్ళీ మీతో షేర్ చేసుకోవడానికి మళ్ళీ వచ్చేస్తాను. ఓకేనా? మీరు కూడా మర్చిపోవద్దండి, యూట్యూబ్ వాళ్ళు ఏం చెప్పారో అది కూడా కొంచెం గమనించుకొని యూట్యూబ్ అయితే చేసుకోండి. ఓకేనా, బాయ్. మళ్ళీ మరొక వీడియోలోనే కలుస్తాను. Okay, bye bye. మర్చిపోవద్దండి, లైక్ చేయండి.